అస్మద్గురుభ్యో నమః. మనము గత సంచికలో కౌసల్యమ్మ శ్రీరాముల వారు అడవులకు వెళ్తున్నప్పుడు ఆయనకు రక్షాకవచంగా 12 శ్లోకాలతో అయోధ్య కాండలోని 25వ సర్గలో 12 శ్లోకాలతో రాముల వారిని ఆశీర్వాదం చేసిందని చెప్పుకున్నాం కదా. ఇక పెరియాళ్వారు వారు భగవంతుడైన శ్రీ మహావిష్ణువును ఎలా మంగళాశాసనం చేశారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి పాసురంలో ఆళ్వారులైన విష్ణుచిత్తుల వారు ఇలా ప్రశంసిస్తున్నారు భగవంతుణ్ణి. మొట్టమొదటిగానే పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండ తెన్తోణ్ మణివண்ணా ఉన్ సేవడి సెవ్వి తిరుక్కాப்பு. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండ తిన్తోణ్ మణివண்ணా తిన్తోళ్ మణివண்ணా ఉన్ సేవడి సెవ్వి తిరుక్కాపు అని చెప్తున్నారు. ఈ ద్రావిడ భాష అంటే తమిళ భాషలో ఉన్న శ్లోకానికి భావం తెలుసుకుందాం. ఇది వరకు కౌసల్యమేమో సంస్కృతంలో చెప్పారు, దానికి తెలుగులో తెలుసుకున్నాం భావము. ఇప్పుడు పెరియాళ్వారు వారు ద్రావిడ భాష అంటే తమిళ భాషలో చెప్తున్న పాసురానికి అర్థం తెలుసుకుందాం. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండు తిన్తోన్ మణివಣ್ణ ఉన్ సేవడి సెవ్వి తిరుక్కాప్పు. బాల్యమునందే చాణూర ముష్టికులను మల్లురను జయించిన దృఢమైన బాహుబలము గల ఇంద్రనీలమణి కాంతితో ఓప్పడి ఓ స్వామి, నీ బాహుబల సంపత్తి ఎర్రతామర పోలు నీ చరణముల సౌందర్యము అనేక వత్సరములు మీదు మిక్కిలి పలుకోట్లు వందలు వేలేండ్లు రక్షింపబలెను అని ఆశీర్వాదం చేశారు. విష్ణుచిత్తులు భగవంతుని యొక్క సమ్మోహనాకారము, అతని దివ్యలీలను దర్శన మాత్రములనే వెంటనే స్మరించి గతించిన అవతారంలో స్వామి గావించిన దుష్ట శిక్షణకు ఆధారభూతమైన అతని సుందర బాహు చతుష్టయమునకు అరుణ అరవింద చరణయుగమునకు దృష్టిదోషము కలుగునని శంకించి వాటికి వేనకు వేళ్ళు వేయికి వేలేండ్లు వేయేండ్లు పైన వెయ్యి వెయ్యి వెయ్యేండ్లు ప్రక్ష కలుగునని ప్రగాఢంగా ఆకాంక్షించిరి. తిన్ తోళ్ దృఢమైన బాహువులు కలవాడా, సేవడి ఎర్ర తామరల ఓలు పాదాలు, సెవ్వి సౌందర్యము సొగసు, సిద్ధచారణ గరుడ గంధర్వ దేవ మానవ మహర్షి గణములు సతతము అతని మోహన రూపమును వీక్షింపము ఆకాంక్షించుటచే కలుగు దృష్టి దోషము అపరిమితమగునని భావించినారు. అందుకే పెరియాళ్వారు ఏ పాదముల జంట తొల్లి కృతయుగమున ముల్లోకమును కొలిచిన అద్భుత కార్యము కావించిందో, ఏవి త్రేతాయుగమునందు ఆసేతు సీతనగ పర్యంతము ధర్మభూమి యందు నడయాడినదో, మానవ కోటిని ఉద్ధరించినదో, ఏ చరణములు ద్వాపరయుగమున మధుర ద్వారకాది నగరముల యందు సంచరించి యాదవ కులాభ్యుదయమునకు హేతువయ్యిందో, కలిపురుషుడు తన ప్రభావమును చూపజాలకపోయెనో అట్టి పాదములను విష్ణుచిత్తులు మదిదోచుడిచే శ్రీచరణములకు ఏ బాహువులు హిరణ్యాక్ష హిరణ్యకశిపులను అవలీలగా త్రుంచినదో, కృతయుగంలో త్రేతాయుగమున ఎవని బాహుబలము రావణాది కోటానుకోట్ల రాక్షస సేనల సమూలముగా నిర్మూలించినో, ఎవని యొక్క బ్రహ్మతేజం పరస్వరూపమున దుష్టక్షత్రియ వంశనాశనము గావించునో, ఎవని బాహుబల శౌర్యములు కార్తవీర్యార్జునుని బాణాసురుని భుజకండూతి తొలగించునో అట్టి బాహువుల దృఢత్వమునకు అవి తిన్తోళ్ పదమునకు అంతరార్థం. ఎవని పుండరీకముల ఓలు నేత్ర సౌందర్యమునకు పాదద్వంద్వములకు మార్గమునకు చలించిన శ్వేతద్వీపవాసులు జితంతే పుండరీకాక్షానియు నా కామ కలుషం చిత్తం మమతే పాదయోస్థితం కామయే వైష్ణవత్వం తు సర్వజన్మసు కేవలమని ఆర్తితో మోహముతో కీర్తించినారు. అట్టి శ్రీచరణ పద్మమునకు అనుభవమును సేవడి అని ఒక పదముతో చెప్పారు. భగవానుడు శ్రీమన్నారాయణుడు సర్వభోక్త, చేతనాచేతన జగమెల్ల భోగ్య వస్తువు, చేతనులకెల్ల భగవానుడు భోగ్య వస్తువు కూడా. అందరివాడైన దేవదేవుని ఇంతమంది చూచి అనుభవించిన దృష్టిదోషము తగలదా మరి? భగవానునికి వస్తుతః అటువంటి దోషాదులు అంటకున్నను భక్తి పారవస్యం చేయగలిగిన ప్రణయము విష్ణుచిత్తుల వారికి తలపు కలిగించింది. మనము కూడా ఇప్పుడు ఇందులో చెప్పడమే కాదండి, మనము ప్రాక్టికల్గా కూడా ఒక విషయాన్ని ప్రస్తావించుకుందాం. ఇప్పుడు ప్రతిరోజు ఆలయాలలో కానివ్వండి, భగవంతునికి హారతి ఇస్తారు కదండి. దీపారాధనతో దీపహారతి, నక్షత్రహారతి అని, ఇక కర్పూర హారతి ఇవన్నీ ఇస్తారు కదా. వేళ వేళకు 3 జాముల యందు ఇస్తారు కదా, పొద్దున్న నుండి రాత్రి పడుకునే వరకు. ఎందుకు ఇస్తారు? మనము లాంటి వాళ్ళు ఎంతోమంది భగవంతుని చూసి ఆయన యొక్క సౌందర్యానికి పరవశించి మనకు తెలియకుండా భగవంతుడు బాగున్నాడు, భలే ఉన్నాడు, అందంగా ఉన్నాడు అని చెప్పుకున్నామనుకోండి, ఆయనకి ఏమైనా దృష్టి దోషం కలుగుతుందేమో అని ఆలయంలోని అర్చకులు జాగ్రత్తతో, స్వామి నీవు చల్లగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఎప్పుడు ఇలాగే మాకు మీ కరుణను వాత్సల్యమును దృష్టిని కలగజేయాలి, నీ యొక్క దయాదృష్టి మా పైన ఉండాలి అనే సత్సంకల్పంతో వారు భగవానునికి అలా మంగళహారతి ఇస్తూ ఉంటారు. మంగళ కర్పూర నీరాజనము హారతి ఇస్తూ ఉంటారు. అది మనము భగవంతునికి దృష్టి దోషం తగలకుండా ఉండడానికి ఆ కాలంలో కౌసల్యమ్మ రామునికి, పెరియాళ్వారు విష్ణు భగవానునికి తమ యొక్క వాక్కుతో మంగళాశాసనం చెప్తే, మనము కలియుగంలో ఉన్నాము, మనకు ఏ మంత్రాలు శ్లోకాలు రాకపోయినా మనస్ఫూర్తిగా భగవంతుడా నీ యొక్క నీవు చల్లగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఎప్పుడూ మీ యొక్క కరుణా కటాక్షాలు మా పైన ఉండాలి, నీవు కూడా ఆనందంగా ఎప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తితో మనము కర్పూరము హారతి ఇవ్వడంలో ఉన్న అంతర్ ఉద్దేశం. ఇది మనము తెలుసుకోవాల్సిన. మరి యొక్క సంచికలో పెరియాళ్వార్ గారు కౌసల్యమ్మకు వారిద్దరూ చేసిన మంగళాశాసనంలో ఉన్న వ్యత్యాసాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ హరే హరే. హరి ఓం తత్సత్.